అబ్రహాము చేసిన విన్నపం చదివి ధ్యానించడానికి ఆదికాండం పద్దెనిమిది పదహారు నుంచి ముప్పై మూడు వచనాలు. ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. నిన్న మనం ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటమని, ఒక స్నేహితునితో మాట్లాడినట్లు ఆయనతో మనం మాట్లాడాలని చెప్పాం. మనం ఆయనను సమీపించినప్పుడు ఎటువంటి కృత్రిమంగా ఉండనవసరం లేదు, ఎలాంటి పడికట్టు పదాలను వాడనవసరం కూడా లేదు. అదే సమయంలో దేవునితో అతి చనువుగా కూడా ఉండకుండా జాగ్రత్త పడాలి. అంతేకాదు, మనం విశ్వాన్ని సృజించిన సృష్టికర్తతో మాట్లాడుతున్నామని మర్చిపోరాదు. అంత మాత్రాన ఆయన మన తండ్రి, స్నేహితుడని కూడా మర్చిపోరాదు. మనం ఈ దినం చదువుకున్న వాక్య భాగం ప్రార్థనను సంభాషణగా చెప్పే మరొక ఉదాహరణగా నిలుస్తుంది. అబ్రహాము దేవుని సమీపించేటప్పుడు ఎంత మర్యాదగా ప్రవర్తించాడు. అయినా చూడండి, ఆయన ముందర తన వ్యాజ్యాన్ని మనసును తాకే విధంగా ఎంత తర్కబద్ధంగా వాదిస్తున్నాడో కూడా గమనించండి. ఆయన ఉపయోగించింది ఒదిగి ఉండే భాష. ఒక వ్యక్తి తనకు దగ్గర సంబంధం ఉన్న అతనితో లేదా ఆమెతో మాట్లాడే భాషను ఆయన ఉపయోగించాడు. ఆకాశములకు బంగారు పూత పూసి శూన్యములో నక్షత్రాలను ఏర్పాటు చేసినవాడా అని మాటలు లేవు. దేవునితో నీ సంభాషణ విషయమై సహజంగా ఉండు, నీకు నీవులా. క్రైస్తవ విశ్వాసానికి కొత్తవాడైన ఒకడు ప్రార్థన చేస్తుండగా నీవెప్పుడైనా విన్నావా? వారు వారి సంభాషణకు కొత్తవారు, ఇంకా పాత క్రైస్తవుల మధ్యకు రానివారు. వారు తమ స్నేహితునితో మాట్లాడినట్లు దేవునితో మాట్లాడతారు. ఎవరైనా సరే అర్థం చేసుకోగలిగిన సాధారణ పదాలను ఉపయోగిస్తారు. అప్పుడప్పుడు ప్రార్థన చేస్తుండగా నవ్వుతారు, ఏడుస్తారు. అది చాలా అందంగా ఉంటుంది. మనం వాళ్ళను అనుకరించాలని సూచించడం కాదు, కానీ మనం వాళ్ళ నుండి నేర్చుకోవచ్చని సూచిస్తున్నాను. కృపగలిగిన ప్రేమగల తండ్రి, నీవు సృష్టికర్తవైనప్పటికీ నీవు నా తండ్రివి, నా స్నేహితుడు అని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి నాకు సహాయం చేయి. నీ ఎడల ఉండే భయభక్తులకు నీతో మాకున్న స్నేహభావానికి మధ్య సమతూకాన్ని ఎలా కలిగి ఉండాలో నాకు నేర్పించు. యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.